పర్యాటక రంగంలో తెలంగాణను దేశంలోనే అగ్రమా నిలిపేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ప్రకృతి ప్రేమికుల్ని ఆకర్షించేలా రాష్ట్రంలోని అభయారణ్యాలను పర్యాటక ప్రాంతాలుగా తీర్చిదిద్దుతోంది. ఇందులో భాగంగా జీవ వైవిధ్యం కలిగిన పాఖాల అభయారణ్యాన్ని పర్యాటక ప్రాంతంగా ప్రకటించి పలు అభివృద్ధి పనులను చేపడుతోంది.
Warangal జిల్లా ఖానాపురం మండలంలోని పాఖాల అభయారణ్యం జీవ వైవిధ్యానికి పేరుగాంచింది. ఈ ప్రాంతంలో కాకతీయుల కాలంలో నిర్మించిన సరస్సు చుట్టూ దట్టమైన అడవిలో కిలకిల రాగాలు పలికే అందమైన పక్షులు, స్వేచ్ఛగా తిరుగాడే అడవి జంతువులు పర్యాటకులకు కనువిందు చేస్తాయి. మనసు పరవశింపజేసే ఈ ప్రాంతంలో ప్రకృతి, జంతు ప్రేమికుల మనసు దోచేలా అభివృద్ధి పనులు చేపడుతున్నారు. చిన్నపిల్లలు ఆడుకునే పిల్లల పార్కు, సీతాకోక చిలుకల పార్కు, ఔషధ మొక్కలతో కూడిన వనంతో పాటు పర్యాటకులు సరస్సులో విహారం చేసేందుకు ఈ మధ్యనే బోటింగ్, నైట్ క్యాంపింగ్ సౌకర్యాల్ని అందుబాటులోకి తెచ్చారు. పాఖాల దట్టమైన అడవిని చుట్టుముడుతూ జంగిల్ సఫారీ చేసేలా చర్యలు చేపడుతున్నారు. ఈ సఫారీతో అడవిలో ఆహ్లాదభరితమైన పచ్చని అందాలను, జంతువులను, పక్షులను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఇప్పటి వరకు jungle safari Amrabad Kawal tiger reserve forest ప్రాంతంలోనే ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో తొలిసారిగా ఈ జంగిల్ సఫారీని పాకాలలో పర్యాటకులకు అందుబాటులోకి తీసుకురానున్నారు. గతేడాది డిసెంబర్లో రాష్ట్ర ప్రభుత్వానికి జంగిల్ సఫారీకి అటవీశాఖ అధికారులు ప్రతిపాదనలు పంపించారు. దానికి అనుమతి రావడంతో పాకాల అభయారణ్యం పర్యాటకులను ఆకర్షించేందుకు సిద్ధమవుతుంది.
పాకాల బయోడైవర్సిటీ పార్క్ అని టూరిజం జోన్ కింద అలాట్ చేశారండి. ఆ టూరిజం జోన్లో మేము ఎకో టూరిజం సంబంధించి వేరే వేరే వివిధ రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేసాము. ఒక పర్యాటకులు ఇక్కడ వస్తే ఒక 2 గంటల సఫారీ, ఒక అరగంట బోటింగ్, ఇంకా ఒక అరగంట చైల్డ్ ప్లే ఏరియాలా, అటు మళ్ళా ట్రెక్కింగ్, ఒక ట్రెక్కింగ్ పాత్ డెవలప్ చేసాము, అక్కడ ఒక గంట. సో తర్వాత butterfly garden, herbal garden, so ఇవన్నీ చూసుకుంటా బండెంబడి వెళ్ళుకుంటా ఒక రోజు మొత్తం వాళ్ళకి, ప్లస్ వాళ్ళకి ఇక్కడ లంచ్ వాటి కోసం క్యాంటీన్. సో మెయిన్ ఏంటంటే ఒక పర్యాటకులు వస్తే ఒక రోజు మొత్తం ఈ ఏరియాలో తిరుగుకుంటా, నేచురల్ ఫారెస్ట్ చూసుకుంటా, ఇక్కడ పక్షులు కానీ జంతువులు కానీ చూసుకుంటా, వీటిపైన అవగాహన పెంచుకుంటా వాళ్ళకు కూడా ఆహ్లాదకరంగా ఉండడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఎకో టూరిజం ఈ యాక్టివిటీస్ ని డెవలప్ చేయడం వల్ల పర్యాటకులకి ఈ ఎకో టూరిజం అంటే ఏంది, ఫారెస్ట్ గురించి అవగాహన కలవడం, దాన్ని ఎట్లా కాపాడదాం, ఇవన్నీ తెలవడానికి ఇట్లాంటి యాక్టివిటీస్ అన్ని డెవలప్ చేశాము.
సెలవు రోజుల్లో సరదాగా నగరాలు, పట్టణాల నుంచి వచ్చే కుటుంబాలు సంపూర్ణంగా పర్యాటకానుభూతిని పొందేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ జంగిల్ సఫారీ అందుబాటులోకి వస్తే పాకాల ప్రకృతి ప్రేమికులకు మరింత ఆకర్షణీయంగా మారనుంది.